Kuwait లో నేను డెలివరీ బాయ్స్ ఉంటారు కదా, డెలివరీ బాయ్స్ వర్క్ చేస్తారు కదా ఇంటి దగ్గర లాగా. సో వాళ్ళు ఎలాంటి బైకులు యూస్ చేస్తారు అనుకున్నారు? సో ఇంకోండి నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, సో అలాంటి బైకులు యూస్ చేస్తారని మన అందరికీ తెలుసు. కాకపోతే నేను నైట్ ఒక bike అయితే చూస్తాను, అది మన కుర్రలందరికీ Dream Bike అనమాట. సో ఆ bike చూడగానే నాకు మర్చిపోయింది. ఆ bike ఏంటో కూడా మీకు చూపిస్తాను చూడండి. సో ఇదిగోండి భయ్య, చూడండి బండి. ఇదేం బండి? royal enfield జీటీ అనమాట. దీని సీసీ ఎంతో తెలీదు, ఓన్లీ సైలెన్సర్, సింగిల్ సైలెన్సర్ ఉందన్నమాట. దీన్ని దేనికి వాడుతున్నారు అనుకున్నారు? డెలివరీకి వాడుతున్నారు అనమాట. నేను ఫస్ట్ నీకు కొన్ని బండ్లు చూపించాను చూసారా, అదే కాకుండా ఈ బండి డెలివరీకి వాడుతున్నారు. మన కుర్రోళ్ళందరికీ Dream Bike అనమాట ఇది. దీన్ని నాకు చూడగానే మతిపోయింది. మన ఇంటి దగ్గర ఎంతో కష్టపడితే కానీ బండి ఇంటి దగ్గర నానా తిప్పలు పడి ఇంట్లో వాళ్ళు గొడవ పెడితే కానీ మనకి బండి కొనరు. అలాంటిది వీళ్ళు డెలివరీకి వాడుతున్నారంటే నాకు అసలు ఏ వాహనాలో కూడా తెలియట్లేదు అనమాట. సో చూసారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో పక్కగా కామెంట్ చేసి మీ Dream Bike ఏదో పక్క కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.